విచిత్రమైన పరిణామం కనిపిస్తుంది సార్ ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి గారు adani మధ్య 1750 కోట్లు డీల్ నడిచింది అనేది స్పష్టం, అమెరికా న్యాయస్థానంలో చెప్పింది. చంద్రబాబు నాయుడు గారిని దీని మధ్యలోకి తీసుకురావడం వెనక కారణం ఏంటి?
అంటే ఈ ఒప్పందానికి చంద్రబాబుకి సంబంధం లేదు. ఈ ఒప్పందంలో తెలుగుదేశం పార్టీకి దానికి అసలు సంబంధమే లేదు. ఇప్పుడు ఒప్పందం జరిగింది ఎవరెవరి మధ్య? adani పవర్, అదే అజూర్ పవర్, లేకపోతే SECI, state government of Andhra Pradesh, వీటి మధ్య జరిగిన త్రైపాక్షిక ఒప్పందం. ఇది అజూర్ పవర్ మధ్యలో వైదొలిగింది. అది వైదొలిగినప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఈ ముడుపుల వల్లే వాళ్ళు వైదొలిగింది కూడా. వైదొలిగితే అది కూడా నేనే టేకప్ చేస్తానని adani పవర్ ముందుకు రావడం. అసలు ఇది ఇవాళ రాష్ట్ర హద్దులు దాటి, దేశ హద్దులు దాటి ప్రపంచ ఎల్లలే చెరిపేసింది అనమాట ఈ అవినీతి. ఇప్పుడు నెక్స్ట్ what next అని అడుగుతున్నారు.
What next?
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు పిల్లి మెళ్ళలో గంట ఎవరు కడతారనా?
అంతేగా, ఎవరు కట్టాలి?
ఇప్పుడు పిల్లి ఎవరిది? జగన్మోహన్ రెడ్డి పిల్లి. ఏది మామూలుగానే మీగడంతా జుర్రుకుని పారిపోతుంటే ఇప్పుడు దాన్ని ఎవరు కొట్టాలి అంటే కేంద్ర ప్రభుత్వం వైపు అందరి వేళ్ళు చూపబడుతున్న దాంట్లో అసలు ఒక్క కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వమే కాదు, అక్కడ అమెరికా ప్రభుత్వానికి కూడా దిక్కుతోచిన పరిస్థితి. ఏంటి అసలు ఇది ఫస్ట్ టైం ప్రపంచ చరిత్రలో నీకు అవినీతి ఖండాంతరాలు దాటి దేశాలు దాటి వెళ్ళటం అనేది గతంలో కూడా జరిగింది. ఏది రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా 2007లో కేవీపీ రామచంద్రరావు ఎపిసోడ్ ఒకటి నడిచింది, టైటానియం కుంభకోణం మీకు తెలుసు.
అవును అవును అవును
ఆ టైటానియం తవ్వకాల్లో దానిలో రాజశేఖర రెడ్డి తమ్ముడు, ఆ తర్వాత కేవీపీ రామచంద్రరావు ఢిల్లీలో సంప్రదింపులు, అదంతా కూడా ఏంటి ఫిర్తాస్, డిమిత్రి ఫిర్తాస్ ఉక్రెయిన్ వ్యాపారి.
అవును
అసలు దాంట్లో కేవీపీ రామచంద్రరావుకి నీకు రెడ్ కార్నర్ నోటీసు రావడము, అసలు ఆయన అరెస్ట్, FBI అప్పుడు మోగిన FBI అది మాంగారు మేనమామ, ఇప్పుడు మళ్ళా మేనల్లుడు మోగించాడా.
మధ్యలో ఇంకోటి కూడా ఉంది, వాక్స్ వ్యాగన్ కూడా ఉన్నట్టుందిగా.
వోక్స్ వ్యాగన్ అది జర్మనీ, ఎవరు బొత్స సత్యనారాయణ గారు మోగించింది.
బొత్స సత్యనారాయణ.
అది కాస్త అది 11 కోట్లు సొమ్ములు పోనాయి నానేటి చేస్తా. కానీ దాని ఫలితం ఏంటి, నీకు షుడ్జర్ జైలు, ఏది ఆ జర్మనీ షుడ్జర్ జైలు అసలు ఉరిదాకా వెళ్ళిన పరిస్థితి, బలయ్యారు.
అక్కడ అవును.
అలాంటి దీంట్లో అంటే అవినీతి అనేది ఇవాళ ఆ గబ్బు నువ్వు దాచిపెట్టినా దాగదనమాట. మృత కళేబరం లాంటిది. నువ్వు దాన్ని పూర్తి చేసిన ఇంట్లో ఆ గబ్బు ఆ రోడ్డు అంతా కొట్టుద్ది, ఆ ఊరంతా కొట్టుద్ది. శవం ఏంటి, నువ్వు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎన్నాళ్ళు దాచిపెడతాడు?
ఇప్పుడు 1750 కోట్ల ముడుపులు కాదు అసలు, అది 1,75,000 కోట్ల భారం. ఇప్పుడు షర్మిల అదే డిమాండ్ చేస్తోంది, సిపిఎం రాఘవులు గారి వాళ్ళ డిమాండ్ ఏంటి, మార్క్సిస్టు కమ్యూనిస్ట్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డికి ఏదో పెట్టనుకునే వాళ్ళు కాస్త వాళ్ళు ధ్వజం ఎత్తి దీనిపైన అసలు మరి బాబు పవన్ మౌనం ఏంటని అన్నాడు ఎవరు, రాఘవులు గారు కూడా.
అవును అవును,
అంటే అన్ని వేళ్ళు ఇటు ఇప్పుడు ఎవరి వైపు చూపబడుతున్నాయి? అటు కేంద్రంలో మోడీ ప్రభుత్వం వైపు, రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం వైపు చూపబడుతున్నాయి. కానీ నేరం వాళ్ళకి సంబంధం లేదు.
నేరం సంబంధం లేకపోయినా ఎంకిపల్లి సుబ్బు సాగుకు వచ్చినట్టు జరిగిన తప్పు జరిగింది, మీరు ఎట్సెట్ చేస్తారని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారుగా, మీరు రద్దు చేయండి అంటున్నారుగా వైసీపీ వాళ్ళే.
ఇప్పుడు ఇక్కడ 1, 2, 3 అంశాలు. ఏది ముఖ్యమంత్రి దీనిపైన స్పందించారు. ఆ రోజు అసెంబ్లీ లాస్ట్ డే కూడా వచ్చింది ఈ చర్చ. వచ్చినప్పుడు ఆయన ఏమన్నారు, మీడియాతో చిట్చాట్లో కూడా అనేక అంశాలు ఉన్నాయి దీనిలో, ఇప్పుడు లోతైన విశ్లేషణ చేసుకోవాలి, అధ్యయనం చేస్తున్నాం. ఒకటి, ఇది ఒక ప్రధాన పారిశ్రామికవేత్తకు సంబంధించిన అంశం. అతనేంటి వాళ్ళ ప్రపంచంలో మరి కుబేరుల్లో ఆయన కూడా 4-5 స్థానాల్లో ఉన్నాడు. దేశంలో కుబేరుల్లో అసలు ముఖేష్ అంబానీని దాటి ఆయనే నెంబర్ 1 ప్లేస్కి వెళ్ళారు. adani మోడీ బంధం పైన విమర్శలు ఇవాల్టి కాదు. లాస్ట్ ఎలక్షన్లో చూసాము, అంతకుముందు ఎలక్షన్లో చూసాము. ఇప్పుడు ఒకటి, మోడీని నేరుగా ఎక్కువ పెట్టలేక బాణం లేకపోతే తుపాకీ adani భుజాల మీద నుంచి మోడీని వెలుస్తున్నారంటారు. ఏదైనా మోడీ ప్రధాని అయిన తర్వాత adani ఆస్తుల పెరుగుదలకు సమాధానం
క్లియర్గా కనిపిస్తుంది కదా.
ఇప్పుడు ఏంటి? మోడీ ప్రధాని కాకముందు ఆయన ఆస్తులు, ఇప్పటి ఆయన ఆస్తులు చూసుకుంటే అసలు ఇంత హ్యూజ్ రైజ్ ఎలా సాధ్యమైందనేది ప్రశ్నల్లో.
ఇప్పుడు కెన్యాలో బ్లాక్ చేశారు, బ్లాక్ లిస్ట్లో పెట్టారు. మరి భారతదేశంలో కనీసం స్పందించలేదు కదా భారత ప్రభుత్వం.
అంటే ఇక్కడ న్యాయ సలహా తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం అయినా తీసుకోవాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వం అయినా తీసుకోవాల్సిందే. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు ఇప్పుడు చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? పీపీఎల్ రద్దు చేసి పారేశాడు.
అవును,
గతంలో పీపీఎల్ చంద్రబాబు ఏదో 20 ఏళ్ళు కుదుర్చుకున్నాడు, ఆ పీపీఎల్లో పెద్ద అవినీతి జరిగిపోయిందని చెప్పి అసలు గందరగోళం చేసేసి
దశాబ్దాలుగా అది చెప్తూనే వస్తున్నారుగా.
ఏం జరిగింది? పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ వాళ్ళు వద్దన్నారు. ఇప్పుడు దీనిపైన కేంద్ర మంత్రి ఆర్కే సింగ్ 3-4 లేఖలు రాశాడు. మీరు పీపీఎల్ రద్దు చేయడం వల్ల దాని ఇంపాక్ట్ ఇతర రాష్ట్రాల మీద పడుతుంది, భారతదేశ ప్రతిష్ట అంతర్జాతీయంగా నీకు ఇదైపోతుంది అన్న దీంట్లో అటు కేంద్ర మంత్రి హెచ్చరికలు బేఖాతరు చేశాడు జగన్.
అవును
ఆ తర్వాత అసలు జపాన్ రాయబారి పెద్ద లెటర్ రాశాడు ప్రధాని మోడీ.
అవును,
ఏది జపాన్ రాయబారి తన యొక్క అసంతృప్తిని దీన్ని చేస్తూ, ఎందుకంటే దీనివల్ల ఏమవుతుంది, ఈ ఆకస్మిక రద్దుల వల్ల అక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ కుప్పకూలిపోతుంది. ఇప్పుడు adani ముడుపుల వల్లే అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ బేజారెత్తిపోయింది అనేది కదా ఈ కేసు. FBI ఛార్జ్షీట్లో అసలు ఎందుకు ఈ కేసు ఇలా ఇంత అమెరికాని నీకు నువ్వు వైబ్రేట్ చేస్తోంది? New York eastern district court ఇంత పెద్ద జడ్జిమెంట్ ఎందుకు ఇచ్చింది? అరెస్ట్ వారెంట్ ఎవరిపైన? గౌతమ్ adani పైన. ఇప్పుడు ఇదంతా నీకు ఎక్కడ నీకు కదిలింది? ఆ సాగర్ adani
సాగర్ adani మొబైల్ తీసుకొని మొత్తం ఇన్వెస్టిగేషన్ ఆధారాలతో సహా మొత్తం కనిపించాయి.
ఆ ఫోను ఇవాళ FBI స్వాధీనం చేసుకోవడం, ఆ ఫోన్లో అతను ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎంతెంత ముడుపులు ఇచ్చారు, ఏంటి అసలు ఏ తేదీలలో ఎవరెవరు ఎలా భేటీ అయ్యారు, స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయిన పరిస్థితి.
కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు అని అంటున్నారుగా. ఇప్పుడు ఇవాళ గుడివాడ అమర్నాథ్ కొద్దిసేపు క్రితం ప్రెస్ మీట్ పెట్టి మీరు జగన్మోహన్ రెడ్డి ఒప్పందం కుదుర్చుకున్నట్టు ఆదానితోటి నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా వదిలుతాను అంటున్నాడు ఆయన.
ఇక్కడ ఒప్పందం కుదుర్చుకోవటం సెకీతో, సెకీ ఎవరితో ఒప్పందం కుదుర్చుకుంది
adani.
అంటే అర్థం అవట్లేదా? అంటే మీరు ఏ విధంగా అంటే తెలివిగలవాళ్ళ మీరే, జనం పిచ్చోళ్ళ? అంటే ఏ వచ్చి బి పై వాలే, బి వచ్చి సి పై వాలే, ఏంటిది? ఇప్పుడు ఇవాళ నువ్వు కుదుర్చుకున్నది సెకీతో, సెకీ ఎవరితో కుదుర్చుకుంది అంటే నువ్వు సెకీ ఏమన్నా పవర్ ప్రొడ్యూస్ చేస్తుందా?
అవును.
సెకీ కంపెనీలు ఉన్నాయా? సెకీ పవర్ అని ఏమన్నా ఒక పవర్ స్టేషన్ ఒకటి పెట్టారా? అది మధ్యవర్తి, అదొక ప్లాట్ఫామ్. ఇద్దరి మధ్య ఒప్పందం జరిగింది. ఎవరిద్దరి మధ్య? అదానీకి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఒప్పందం, సెకీ మధ్యవర్తి. త్రైపాక్షిక ఒప్పందమా ద్వైపాక్షిక ఒప్పందమా? గుడివాడమన్నా సమాధానం చెప్పాలా, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి సమాధానం చెప్పాలా?
సో
ఎవరైతే దీన్ని అదానీతో మాకు సంబంధం లేదని ఇవాళ ఏదో చేతులు కడుక్కుందాం అనుకుంటున్నారో అంత తేలిగ్గా కడుక్కోవటం మీ వల్ల కాదనమాట. న్యాయ వ్యవస్థలు ఉన్నాయి ఈ దేశంలో. అంతర్జాతీయ న్యాయస్థానం ముందు ఇవాళ నువ్వు దోషిగా ఉండే పరిస్థితుల్లో మీరు కుదుర్చుకున్న ఒప్పందం adani పవర్తో, అజూర్ పవర్తో, మధ్యవర్తి సెకీ, ప్లాట్ఫామ్ మాత్రమే అది. అంతేగాని ఇది సెకీతో ఒప్పందం అని కేంద్రం మీద దోసేస్తే, అంటే మోడీ ప్రభుత్వం మీద తొయ్యాలన్న మీ కుట్ర కోణం కనపడుతుంది.
అదే వాళ్ళు అదే చెప్తున్నారు కదా, మీరు అసలు మీరు ఎందుకు ఇప్పుడు జరిగింది రద్దు చేయండి, మీకు ధైర్యం ఉంటే అని అడుగుతున్నారు.
ధైర్యం అంటే రద్దు చేయండి అంటే మళ్ళా ఇప్పుడు విదేశీ రాయబారుల నుంచి మనకు లేఖలు రావాలా? మళ్ళా కేంద్ర ప్రభుత్వం అతలాకుతలం అవ్వాలా? ఇది భారతదేశ ప్రతిష్టతో ముడిపడిన అంశం. ఇది దీనిపైన తెలుగుదేశం పార్టీ ఫైట్ చేసింది. పయ్యావుల కేసు వేసాడు. అసలు దీనిపైన మొదట కేసు వేసింది సిపిఐ రామకృష్ణ.
ఓకే.
ఏది adani కుంభకోణం ఎప్పుడైతే కుదిరిందో, ఇప్పుడు కాదు 2021లోనే వీళ్ళు పెద్ద యుద్ధం చేశారు. అప్పుడే ఏది సిపిఐ లేకపోతే తెలుగుదేశం ప్రతిపక్షాలన్నీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని కాదు కూడదన్నాయి. కానీ అప్పుడు ఇది తెలియదు, ఏది ఇంత ముడుపులని తెలియదు. ఈ విధంగా ఏది మెగావాట్కి 25 లక్షలు వసూలు చేశాడని ఫస్ట్ టైం ఏది చరిత్రలో ఈ విధమైన బేరాలు కుదుర్చుకున్నటువంటి ముఖ్యమంత్రిని అసలు మనం భారతదేశంలోనే చూడలేదన్నమాట. మెగావాట్కి 25 లక్షలు వసూలు చేయటం అంటే ఇవాళ అది తెలుగుదేశం చెప్తోంది కాదు, చంద్రబాబు ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పేది కాదు. అది ఎవరు? అమెరికా ఈస్టర్న్ న్యూయార్క్ కోర్టు చెప్పింది, FBI ఛార్జ్షీట్లో చెప్పింది అనమాట.
అవును. నో.
2019-24 మధ్య 2209 కోట్లు ఏమో ముడుపులు ఇచ్చారు. అందులో 500 కోట్లు 450 కోట్లు ఎవరికి తమిళనాడు కానీ లేకపోతే ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్ వాళ్ళకి ఏదో 4 రాష్ట్రాలకి ఇస్తే ఎట్లా చూసుకున్నా 100 కోట్లు ఇచ్చుంటారు.
నో.
80% ముడుపులు ఒకడికే స్పష్టంగా మెన్షన్ చేశారు అక్కడ, పొలిటికల్ అఫీషియో 1.
అవును.
ఇంకో స్పష్టంగా ఇంకో పేజీలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ అంటే అర్థం కాడు అని కాదని సీఎం అని కూడా అన్నారు.
అంటే జగన్ పేరు మెన్షన్ చేయలేదని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటుంది.
ఆ పీరియడ్లో ముఖ్యమంత్రి ఉన్నది ఎవరు? ఇప్పుడు ఇవాళ ఏదో ఒక వంక చెప్పో ఏదో తాత్కాలికంగా మీరేదో మభ్య పెట్టాలనే మీ ప్రయత్నాలు ఫులిష్నెస్ అనమాట. ఇప్పుడు దేశం ముందు దోషిగా కాదు, ఇవాళ అంతర్జాతీయంగా జగన్ దోషిగా నిలబడిన పరిస్థితుల్లో దీనిలో నుంచి ఎట్లా బయటపడాలని నువ్వు అనుకుంటే నువ్వు అది తీసుకొచ్చి ఎవరిని ఎత్తినేద్దామని బురదలో బొర్లింది నువ్వు. ఆ బురదను ఎక్కడ చిమ్ముతున్నాడు? చంద్రబాబు మీదో మోడీ మీదో చిమ్ముదాం అనుకుంటే ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు శిక్షించాలి కదా, సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాండ్ కావాలి కదా.
సఖీ ఒప్పందం రద్దవ్వాలన్నా దానికి న్యాయ సలహా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇప్పుడు ఇప్పుడు
ఒకటి ఇందులో కేంద్ర ప్రభుత్వ ప్రమేయం కూడా ఉండదు. ఎందుకని? ఏ నిర్ణయం అయినా రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి కుదుర్చుకుంటోంది. మీరు ఎట్ ఎనీ టైం మీరు క్యాన్సిల్ చేసుకోవచ్చు. కాకపోతే పూర్వాపరాలు పరిశీలించుకోవాలి. ఇక్కడ ఉన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి లాగా పీపీఎల్ రద్దు అని చెప్పేసి జపాన్తో వాళ్ళందరితో రద్దు చేసేసి నువ్వేం బాగుకున్నావు? 2019లో పీపీఎల్ రద్దు అన్నావు. ఆ రోజు అజయ్ కల్లం ఏమని ప్రెస్ మీట్ పెట్టాడు? ఇదే నాగులపల్లి శ్రీకాంత్, అదే పివి రమేష్, వాళ్ళందరూ ఉన్నారు కదా ఆ రోజు ప్రెస్ మీట్లో.
ప్రెస్ మీట్ పెట్టారు.
ఏమని అజయ్ కల్లం అన్నాడు?
కూర్చోను.
అసలు అంతంత రేట్లు పెట్టుకొనడం ఏంటి, లేకపోతే అసలు 20 ఏళ్ళకి ఎవరన్నా సుదీర్ఘ ఒప్పందం చేసుకుంటారా, అప్పటికి రేట్లు అంత తగ్గుతాయి అంటే. ఇప్పుడు ఆ రోజు అజయ్ కల్లం ఏమన్నాడు, 5000 మెగావాట్లు మనకి అందుబాటులో ఉన్నప్పుడు నువ్వెందుకు ఇంత సుదీర్ఘకాలం ఒప్పందం చేసుకున్నావు అన్నాడు. ఇప్పుడు ఆ 5000 మెగావాట్లు ఏమయ్యాయి? తెచ్చుకోలేదే అజయ్ కల్లం. ఇప్పుడు ఎందుకని ప్రెస్ మీట్ పెట్టలేదు? వివి రమేష్ కూడా ఏమన్నారు, విద్యుత్ వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం చేసి పారేశాడు జగన్మోహన్ రెడ్డి, అతను టోటల్గా కమర్షియలైజ్ చేశాడు, ఏంటి అవినీతిని వ్యవస్థీకృతం చేశాడన్నాడు.
చేశారు.
అంటే ఇవాళ కరప్షన్ అనేది ఈ విధంగా మరి నీకు సిస్టమైజ్ అయిపోయిందంటే, మనం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విద్యుత్ శాఖ కార్యదర్శిగా చేసిన నాగులపల్లి శ్రీకాంత్, లేకపోతే ఆ రోజు ఉన్నటువంటి స్పెషల్ సెక్రటరీ సాయి ప్రసాద్, ఇప్పుడు అధికారుల మీద కేసేసి వీళ్ళు తప్పించుకోలేరు. అధికారులు దోషులే, దాంతోపాటు అప్పటి వాళ్ళని గైడ్ చేసిన పాలకుడు దోషే కదా, పాలకుడు ప్రధాన దోషి.
ఇప్పుడు ఏదైనా దీని మీద క్లారిటీ చెప్పాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ ఇంతకాలం పాటు మౌనంగా ఉండటం అంటే సెకీకి రాష్ట్ర ప్రభుత్వానికి జరిగినట్టు ఒప్పందాలు అని చెప్పి మెన్షన్ చేశారు అక్కడ షార్ట్ షీట్లో అమెరికాలో. సెకీ అనేది ఎవరిది? సెంట్రల్ గవర్నమెంట్ది. సెంట్రల్ గవర్నమెంట్ అయితే రెస్పాండ్ కావాలిగా.
అంటే ఇప్పుడు రాజ్యాంగ దినోత్సవం ఇవాళ, నిన్నటి నుంచి నీకు అట్లా నవ్వితే మనం ఎలా మాట్లాడు, పార్లమెంట్ నిన్నటి నుంచి బిగిన్ అయింది. మొదటి రోజే మంట పుట్టింది. ఏది రాహుల్ గాంధీ అటు మల్లికార్జున ఖర్గే అక్కడ లోక్సభలో కానీ ఇక్కడ రాజ్యసభలో కానీ వాళ్ళు అసలు ముందు adani పైన చర్చ జరగాల్సిందే అన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఇవాళది కాదు ఈ ఆరోపణలు చేస్తోంది. adani మోడీ బంధం మీద నీకు అసలు గత ఎన్నికల్లో కూడా అదే కదా ప్రచారాస్త్రం. కాకపోతే ప్రజా తీర్పు మరి నరేంద్ర మోడీకే ఇవాళ అనుకూలంగా వచ్చిన పరిస్థితుల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం అదానీతో పాటు మోడీ కూడా బదనాం అవుతారా? లేదు మోడీ ఇవాళ మరి ఆయన స్కిన్ ఆయన ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం అదానీని వదిలేసుకుంటాడా? ఇన్ the mean time ఏది ఇవాళ రాజ్యాంగ దినోత్సవం కాబట్టి ఈరోజు కామ్గా ఉన్నారు, రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటున్నారు. రేపు మరి ఏ విధంగా ఉంటుందో చూడాలి. రేపు లోక్సభ, రాజ్యసభ, రేపు కూడా గలభ. మరి ఆ తర్వాత పరిణామాలైన ఈ సెషన్స్ మొత్తం నీకు హాట్ హాట్, మంచి శీతాకాలం అవసరం కూడా ఈ హాట్.
హీట్ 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 మొత్తం. ఇప్పుడు అదానీని వదులుకునే పరిస్థితి ఉందంటారా మోడీ ఇష్యూలో?
అంటే adani ఇవాళ మరి మెడలోతు కూరుకుపోయిన పరిస్థితుల్లో ఏది గౌతమ్ adani వాళ్ళు వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు. adani పవర్ కూడా ఏదో ఒక ప్రెస్ రిలీజ్ చేసింది, ఏది మేమేం తప్పు చేయలేదు అంటూ వాళ్ళు స్పష్టంగా మేము చట్టబద్ధంగానే చేశామంటున్నారు.
చేసేసారు, చేయలేదు.
కానీ మరి సాగర్ adani ఫోన్ సంగతి ఏంటి?
ఇప్పుడు సాగర్ అదాని, గౌతమ్ అదానికి మరి సమీప బంధువే కదా, మీ రిప్రజెంటేటివ్, మీ ఈడీఓ ఏదో ఉంటుంది కదా అక్కడ ఉన్న దీంట్లో అతని సెల్ ఫోన్లో అతను పెట్టినటువంటి ఆ ల్యాప్టాప్ల్లో వాటన్నిటిలో ఇవాళ FBI మరి హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి.
అవును
స్పష్టంగా ఏ రోజు సెకీ ఒప్పందం కుదుర్చుకున్నది, ఏ రోజు అదాని మరి జగన్మోహన్ రెడ్డిని కలిసింది. ఇప్పుడు ఇప్పటికీ గుడివాడ అమర్నాథో లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డో వీళ్ళు స్పందిస్తున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకని అసలు స్పందించలేదు?
అవును.
ఇప్పుడు అన్ని వేళ్ళు ఎవరి వైపు చూపబడుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి వైపు చూపబడుతుంటే జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా ఆ ఫింగర్స్ అన్నీ బాబు వైపు లేకపోతే మోడీ వైపు తిప్పితే, అదానీ వచ్చి కలిసింది మోడీనా, అదానీ వచ్చి కలిసింది బాబునా?
3 సార్లు జగన్మోహన్ రెడ్డిని కలిశారు బిఫోర్.
ఇప్పుడు ఆ పర్టికులర్ డేట్స్ ఏది, ఆగస్టు 7 కలిశాడా లేదా, ఏంటి ఆ రోజు మీ మధ్య చర్చ, గోప్యత ఎందుకు, ఆ రోజు ప్రెస్ మీట్ ఎందుకని పెట్టలేదు, లేదు మీకు ప్రెస్ మీట్ పెట్టే అలవాటు లేదు, ప్రెస్ రిలీజ్ ఎందుకు చేయలేదు, అదాని ఎందుకని ట్వీట్ చేయలేదు?
అవును.
ఒక ప్రఖ్యాత పారిశ్రామికవేత్త వచ్చి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసినప్పుడు అదేమన్నా పెళ్లి పిలుపులా శుభలాకీయడానికి వచ్చాడా సాగర్ అదాని పెళ్ళికి? కాదు కదా. ఇప్పుడు ఆగస్టు 7 ఏం జరిగింది, సెప్టెంబర్ 12 ఏం జరిగింది? సెప్టెంబర్ 12న కలిస్తే కరెక్ట్గా సెప్టెంబర్ 13న నీకు సెకీ లేఖ రాయడం ఏంటి?
ఇమీడియట్గా క్యాబినెట్ పెట్టడం మరుసటి రోజే.
ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి రాయని లేఖలు సెకి 2021 సెప్టెంబర్ 13 ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఈనాడు అది రాసింది వాళ్ళ, దానికి కౌంటర్గా సాక్షి రాయటం కాదు కదా.
అవును, వాళ్ళ అకౌంట్.
ఈనాడు స్పష్టంగా చెప్పింది 7 గంటల్లో అంతా జరిగిపోయిందని, 7,000 మెగావాట్లు.
అవును.
అదేదో ఏడుస్తుందంటే ఇప్పుడు ఇవాళ 7 సువ్వలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు అంటే
ఏది ఇప్పుడు 7 గంటల్లో అంత జరిగినందుకు, 7,000 మెగావాట్లు జరిగినందుకు 7 సువ్వలు ఎవరు లెక్క పెడతారు?
సో లెక్క పెట్టేస్తాడు నరేంద్ర మోడీ అనేది నమ్ముదాం. Thank you very much అండి శ్రీనివాస్ గారు. సో జగన్మోహన్ రెడ్డి అయితే పక్కగా అమెరికా కోర్టులో దొరికిపోయాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారే నిర్ణయం తీసుకోవాలి. ఆదాని కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా, లేదంటే ఈ చంద్రబాబు నాయుడు కావాలనేది తెలుసుకోవాల్సింది.
చంద్రబాబు కావాలా?
Thank you very much.